ఆయన స్త్రీతో మాట్లాడు చూసి ఆశ్చర్యపడారు. కానీ నీకేమి కావాలని అయినను ఆమెతో ఎందుకు మాట్లాడుచున్నా అని అయినను ఎవడునూ అడగలేదు. బిడ్డలారా, యూదులు స్త్రీతో మాట్లాడరు. వాళ్ళకున్న ఆచారాలు అటువంటివి. యూదులు అనేవారు స్త్రీలతో మాట్లాడరు. ఇంకా చెప్పాలంటే ఒంటరి స్త్రీతో మాట్లాడితే వాళ్ళకు పాపం, వాళ్ళ పాపముగా భావిస్తారు. ఇప్పుడు చెప్తున్న మాట మీకు తెలియాలా? వీళ్ళు పట్టణంలోకి వెళ్ళారు, సమరయ పట్టణంలోకి వెళ్ళారు. ఆ సమరయ పట్టణంలో ఈమె గురించి కూడా తెలుసుకుని ఉంటారు. ఏంటంటే ఈ ఊర్లో ఒక స్త్రీ ఉంది, ఆ స్త్రీ ఎందుకంటే ఆ భోజన పట్టణాలు తీసుకురావడానికి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత ఆ ఊర్లో ఉన్న పరిస్థితులను అర్థం చేసుకునే స్థితి ఉంటుంది. ఈమె గురించి కూడా తెలిసి ఉండవచ్చు. ఇప్పుడు నేరుగా యేసుక్రీస్తు వారి దగ్గరికి వచ్చినప్పటికీ ఆ స్త్రీతో ప్రభువే మాట్లాడుతున్నాడు. డౌట్ రాకూడదా? ఎందుకు రాకూడదు? ఆమెతో ఎందుకు మాట్లాడుతున్నారు మీరు అని కూడా అడగలేదు. ఎందుకు అడగలేదు అంటారు? ఆయన ఎలాంటోడో తెలుసు, ఆయన పరిశుద్ధుడు, ఆయన పరిశుద్ధుడని తెలుసు కాబట్టి ఆయన్ని అడగలేదు. బిడ్డ, నీ గురించి కూడా తెలుసుకోవాలా. ఆయన గురించి చెప్తున్నారు, వాళ్ళే చెప్తున్నారు, వాళ్ళకి ఆ విషయం తెలుసుకోవాలి. 6వ అధ్యాయము, యోహాను సువార్త 6వ అధ్యాయము 68వ వచనము. సీమోను పేతురు, ప్రభువా, ఎవని యొద్దకు వెళ్ళుదుము? నీవే నిత్య జీవ మాటలు గలవాడువు, నీవే దేవుని పరిశుద్ధుడు అని మేము విశ్వసించి ఎరిగి ఉన్నామని ఆయనతో చెప్పాను. అది కావాలి. ఎందుకు సమరయ స్త్రీతో మాట్లాడితే వాళ్ళకి డౌట్ రాలేదు? ఎందుకు ప్రభువా ఆమెతో మాట్లాడుతున్నావు? సహజంగా మాట్లాడేచ్చు. నీకేం కావాలి? కావాలంటే మేము తెస్తాం కదా, నువ్వు ఆమెతో మాట్లాడవలసిన పని ఏంటి? ఆమె ఎలాంటిది? ఇప్పటికే 5 భర్తలు మార్చేసింది. భర్తలు కాదు, అలాంటి వాళ్ళు మార్చేసింది కదా. సో ఆమెతో నువ్వు మాట్లాడాల్సిన పని ఏంటి అనే మాట వాళ్ళు పలకలేకపోయారు. ఎందుకని చెప్తున్నాను కదా, వచ్చిన నువ్వు పరిశుద్ధుడు అని మేము ఎరిగితిమి. బిడ్డ, నీ మీద కోతలు రావచ్చు, నీ మీద మాటలు రావచ్చు, బట్ నువ్వు పరిశుద్ధురాలు అని, నువ్వు పరిశుద్ధుడు అని, దేవుని వెంబడిస్తున్న దేవుని దూతవని ఇతరులు తెలుసుకునేలా నీ జీవితం ఉండాల. Holy Spirit. ఏలియా మొదటి రాజుల గ్రంథము 17వ అధ్యాయము సారేపతను విధవరాలు దగ్గరికి పంపించాడు. ఆ కథ అక్కడ ఉంటుంది, చదవని కావాల్సి 17వ అధ్యాయంలో ఇంటికి వెళ్ళిన తర్వాత మొదటి రాజు గ్రంథం 17వ అధ్యాయంలో ఈ కథ ఉంటుంది. సారేపత అనే ఊరిలో ఉన్న ఒక విధవరాలు, విధవరాలంటే భర్త చనిపోయాడు, ఒక కుమారుడు ఉన్నాడు, ఆమె దగ్గర ఉండు అన్నాడు. ఇప్పుడు దైవజనుడికి పరీక్ష, దైవజనుడికి పెళ్ళి అవ్వలేదు, ఆమె ఏమో విధవరాలు, ఆమె ఇంట్లోనే ఉంటున్నాడు. ఆమె ఇంట్లో ఇంచుమించు 2 ఏళ్ళు 3 ఏళ్ళు ఉన్నట్టుగా బైబిల్ పండితులు చెప్తుంటారు. 3 ఏళ్ళు ఉన్నాడు. అయితే చెప్తున్న మాట, ఆమె కూడా అంత గొప్ప స్త్రీ కాదు అని బైబిల్ గ్రంథమే చెప్తుంది. చూడండి, 18వ వచనం చదువుతున్నాను కదా. ఆమె ఏలియాతో, దైవజనుడా నా యొద్దకు నీవు రానిమిత్తమేమి అంటే, అప్పటికి ఏం జరిగిందంటే ఆమె కుమారుడు చనిపోయాడు. ఆమె కుమారుడు చనిపోయాడు. ఆ మాటలు వర్ణిస్తుంది. నా యొద్దకు నీవు రానిమిత్తమేమి, నా పాపము నాకు జ్ఞాపకము చేసి, అంటే దానికి అర్థమైపోయింది కదా, అంటే ఆమె పాపం చేసిందని చెప్తుంది. నా పాపము నాకు జ్ఞాపకం చేసి నా కుమారుని చంపుటకై నా యొద్దకు వచ్చితవా అని ఎవరితో మాట్లాడుతుంది? ఏలియాతో. అంటే ఒక స్త్రీతో, పాపము చేసే స్త్రీతో ఒక 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు దైవజనుడైన ఏలియా పెళ్లి కాని నిమిత్తము ఉన్నాడు. ఆయనకి పెళ్లి కాలేదు, ఉన్నాడు. బిడ్డలారా చెప్తున్నాడు. అయితే ఆమె అక్కడ ఉన్న వారికి తెలుసు ఆమె దైవజనుడు కాబట్టి అలాంటి తప్పులు జరగవు అన్న సంగతి అక్కడ వాళ్ళకి తెలుసు. ఆ కింద జరిగిన సంఘటన ఏంటంటే కుమారుని విడిచిపెట్టలేదు. మళ్ళా ఏలియా ప్రార్థించగానే ఆ కుమారుడు లేచి నిలబడ్డాడు. ఆ సంఘటన అక్కడ ఉంటుంది. కానీ అక్కడ జరిగిన సందర్భం ఏంటంటే, నేను పాపాత్మురాలనని నన్ను నాకు గుర్తు చేసి అన్నది. అంటే ఆమె పాపాత్మురాలని ఒప్పుకుంది. అంటే ఒక పాపాత్మురాలి దగ్గర ఈమె ఉండగలిగాడు, ఈయన ఉండగలిగాడు. ఎలాగా అంటే ఆయన దైవజనుడు అన్న సంగతి అందరికీ తెలిసింది. అంటే ఆయన అటువంటి పని చెయ్యడు అనేది, యేసుక్రీస్తు పరిశుద్ధుడు అని అటువంటి పని చెయ్యడు. మనం దానియేలు గ్రంథం చూసినట్లయితే దానియేలు గ్రంథంలో ఏ తప్పు తీనవసరం లేదు, ఏ తప్పైనా మోపవల్లని వాళ్ళు చూసి ఏ తప్పు లేదని నిర్ధారకం చేసి తర్వాత ఒక శాసనాన్ని తీసుకొస్తారు బిడ్డలారా. అంటే దానియేలు ఏ తప్పుదము లేకుండా బ్రతికిన వాడు అని బైబిల్ గ్రంథం చెప్తుంది. మరి ఈ లోకములో నీవు ఇతరులకు ఎందుకు అలా కనిపించరాకూడదు? నీవు పరిశుద్ధురాలివి, నీవు దేవుని వెంబడిస్తున్న దేవుని బిడ్డవి. ఆమె ఆ పని చెయ్యదు, ఆమె ఆ పని చెయ్యదు, అతడు ఆ పని చెయ్యడు అనే సాక్ష్యము నువ్వు ఎందుకు సంపాదించుకోలేవు? సంపాదించుకోగలదు బిడ్డ. ఎలాగున్నట్లయితే నువ్వు పరిశుద్ధముగా నువ్వు ఇతరులకు కనిపిస్తున్నప్పుడైతే పరిశుద్ధాత్ముడు నీతో మాట్లాడునుగా.